అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. ఎక్కడికి వెళ్తున్నావు? నాతో పబ్కి రాకూడదా? లేదు రీటా, నాకు చిన్న యాడ్ షూట్ ఉంది, నువ్వు వెళ్ళు అనగానే ఓకే బాయ్ బేబీ అంటూ అతనికి ముద్దిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది. దక్ష్ కూడా ఆమెను డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. Thank you sir, మేము అడిగిన వెంటనే ఒప్పుకున్నందుకు అంటూ వాళ్ళు షూటింగ్కి రెడీ చేసుకున్నారు. హీరో గారు వచ్చారని తనతో యాక్ట్ చేసే లేడీ యాక్టర్ చాలా ఎగ్జైట్ అవుతూ మొదటిసారి దక్ష్ బల్దేవ్ మల్హోత్రాతో యాక్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతోంది. దగ్గరికి వెళ్ళి హాయ్ దక్ష్ అంటూ హగ్ చేసుకుంది. చిన్నగా స్మైల్ ఇస్తూ సైడ్ హగ్ ఇచ్చాడు. ఇక షూట్ మొదలవడంతో ఏదో పర్ఫ్యూమ్ యాడ్ జరుగుతోంది. అతను పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకొని అలా నడుస్తూ వెళ్తుంటే అతని వెనకాల అందమైన అమ్మాయిలు వెంట పడుతుంటే ఆ అమ్మాయిలని వెనక్కి నెట్టి వెళ్తున్న అబ్బాయి అదే పర్ఫ్యూమ్తో ఫ్లర్ట్ చేసింది. ఆ పర్ఫ్యూమ్ వల్ల ఆమెని యాక్సెప్ట్ చేసినట్లుంది ఆ యాడ్. ఇక దక్ష్ ఒక షాట్లోనే కరెక్ట్ ఎక్స్ప్రెషన్స్తో షాట్ కంప్లీట్ చేస్తే ఆ అమ్మాయి మాత్రం అతన్ని పదే పదే టచ్ చేయాలన్న కోరికతో ఇంకా ఇంకా టేక్లు తీసుకుంటోంది. దక్ష్కి చిరాకొస్తోంది. అతను రెండు మూడు టేక్ల కంటే ఎక్కువ తీసుకోడు. మరి అతనికి ఏ క్యారెక్టర్ అయినా పర్ఫెక్ట్గా చేస్తాడు. ఆమె అన్నెసెసరీ టచింగ్ చేస్తుంటే మధ్యలో బ్రేక్ తీసుకొని ఆమెను క్యారవాన్లోకి తీసుకెళ్లి పెదాలను అందుకున్నాడు. ఇంతకు ముందు చేసిన ఓవర్ యాక్షన్కి ఇరిటేటింగ్గా అనిపిస్తుంటే నడుముని అతని రెండు వేళ్ల మధ్య నొక్కి గట్టిగా వత్తుతూ ఆమె కింది పెదవిని బయటి చేసి బ్లడ్ని రుచి చూశాడు. నడుము అతని చేతిలో బలవుతుంటే కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగి వదులు అన్నట్లు కళ్ళతోనే అర్థిస్తోంది. అతని ఫేస్లో సాడిస్టిక్ స్మైల్ చేరగా బీ ఇన్ your limits, నా దగ్గర టైం లేదు, త్వరగా టేక్స్ క్లియర్ చేసేయ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక మండుతున్న నడుముని వేళ్లతో తడుముకుంటూ ఉబ్బిన పెదవిని కూల్ లిప్ బామ్ అప్లై చేసి కవర్ చేస్తూ బయటకొచ్చింది. మరోసారి మేకప్ టచ్అప్ అవడంతో ఈసారి ఒక్క టేక్లోనే యాడ్ ఫినిష్ అవడంతో షూట్కి ప్యాకప్ చెప్పి అక్కడి నుండి బయలుదేరుతున్న దక్ష్ చేయి పట్టి ఆపింది. ఆమె కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అతని అందానికి కైపుగా చూస్తూ షర్ట్ టూ బటన్స్ పెట్టుకోకపోవడం వల్ల అతడి ఛాతీ తెల్లగా దృఢంగా కనిపిస్తుంటే వేలితో మెలకలు తిప్పుతూ I like the way you touch me అంటుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ I don't like you అన్నాడు. ఎందుకో తెలీదు, ఏ అమ్మాయినైనా ఇష్టంగా టచ్ చేసే దక్ష్ ఎందుకో ఆ అమ్మాయిని ఇష్టంగా టచ్ చేయాలనిపించలేదు. ఎందుకంటే అతనికి కూడా తెలీదు. అందరూ నచ్చాలని లేదుగా. అతని మాటకి సైడ్ స్మైల్తో చూస్తూ వై దక్ష్, నేను ఇంకా నీతో డేట్ చేయాలనుకుంటున్నాను. అవునా? బట్ నేను ఎవరితో డేటింగ్లో లేను. వాట్ అనింది అరిచినట్లే. రియల్లీ అని అయోమయంగా అడుగుతుంటే ఎస్. ఎందుకు అనింది అంతే ఆశ్చర్యంగా.
ఎందుకంటే సినీ ఫీల్డ్లో ఇవన్నీ కామన్. బట్ దక్ష్ మాత్రం డేటింగ్లో లేనని చెబుతుంటే కొత్తగా అనిపించింది ఆమెకి. కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అడుగుతుంటే I don't like that, please leave me అని చెప్పి ఆమెను విడిపించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని ఆశ్చర్యంగా చూస్తోంది. అసలు నన్ను రిజెక్ట్ చేసిన మొట్టమొదటి వ్యక్తివి నువ్వే, ఎలాగైనా నిన్ను నా కౌగిల్లోకి తెచ్చుకుంటాను అని పంతంగా అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది Prachi. D B M group of industries third ఫ్లోర్లో పిఏకి క్లాస్ పీకుతూ కనిపించాడు బాలాజీ. హాయ్రా, దారి తప్పొచ్చావు? అదేం లేదురా, చాలా రోజులవుతోంది నిన్ను కలవక. తమరు ఆఫీస్లో చాలా బిజీగా ఉంటారుగా. I will talk to you later, leave now అంటూ ఆమెకి చెప్పి దక్షిని కూర్చోమని చెప్పి, ఇప్పుడు చెప్పరా, నువ్వే మొన్నటి వరకు షూట్ అంటూ అవుట్ ఆఫ్ వెళ్ళిపోయావు. తమరి అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టమని ఊరుకున్నాను. సర్లే, ఈరోజు ఫ్రీగానే ఉన్నాను, అలా పబ్కి వెళ్దాం పదా. ఆల్రెడీ అమ్మాయిలు నువ్వంటే పడి చచ్చిపోతారు, వాళ్ళని అల్లాడించి వదిలేసొస్తావు. అలా చేయడం పాపం కదరా. పాపపుణ్యాల గురించి నాకు తెలీదు, కానీ నేను ఎంతవరకు ఎంజాయ్ చేశానో అనేది ముఖ్యం. వేరే వాళ్ళు ఎటుపోతే నాకే. అబ్బా, ఇంత కమర్షియల్గా మాట్లాడతావో. అయినా అమ్మాయిలకి అంత చనువివ్వడం ఎందుకు, అలా వదిలేయడం ఎందుకు? ఆ టాపిక్ వదిలేసేయ్, నాకు నీతో ఈరోజు స్పెండ్ చేయాలనుంది పద అంటూ బాలాజీని తీసుకుని అక్కడి నుండి పబ్కెళ్ళాడు. దక్ష్కి చిన్ననాటి ఫ్రెండ్ బాలాజీ. తనకు అమ్మా నాన్న లేరు. ఇద్దరు ఒకరికొకరు ప్రాణంగా పెరిగారు. అతనికి నా అన్న వాళ్ళు ఎవరూ లేరని దక్ష్ చదివించి తన కంపెనీలో సీఈఓ పోస్ట్ ఇచ్చాడు. బాలాజీ కూడా తన సొంత అవసరాల కోసం ఏనాడు పనిచేయలేదు. కంపెనీ గ్రో చేయడం కోసం డే అండ్ నైట్ కష్టపడతాడు. మాస్క్ వేసుకుని పబ్కి వెళ్ళిన దక్ష్ ని ఎవరూ గుర్తుపట్టలేదు. మాస్క్ చిన్నగా తీసి షార్ట్స్ వేస్తూ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు దక్ష్. షిప్లో ఏదో గొడవ జరిగిందంట, ఏమైందిరా, ఆ అమ్మాయి ఎవరు అనగానే ఒక్కసారిగా షిప్లో జరిగిన ఇష్యూ గుర్తొచ్చి కోపంతో చేతి పిడికిలి బిగిసింది. అతని ఫేస్లో మారుతున్న రంగులని చూసి అతని భుజం మీద చేయి వేసి, ఏమైంది, ఎందుకలా కోపంగా ఉన్నావు అంటుంటే, నీకెవరు చెప్పారు, నీ చుట్టూ ఏం జరుగుతుందో నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా అంటుంటే, ఇక్కడికి తీసుకొచ్చింది నా మూడ్ స్పాయిల్ చేయడానికి కాదు అన్నాడు కోపంగా. సారీరా, నీకెందుకు కోపం వస్తుందో నాకు తెలీదు, కానీ తాతయ్య మాత్రం నీ మంచికే చెబుతాడు కదా అంటున్న బాలాజీ మాటలకి shut up Bachi, please ignore the topic అంటూ అది గుర్తు రాగానే ఇంకో షాట్ వేశాడు. ఎందుకో తెలీదు కానీ ఆ అమ్మాయి అతన్ని చాలా డిస్టర్బ్ చేస్తోంది. గుర్తు చేసుకుంటుంటే చాలా చిరాకొస్తోంది. ఇంకా అదే ఆలోచనలో ఉన్న దక్షిణి కదుపుతూ, సారీరా, నువ్వు ఇంతలా డిస్టర్బ్ అవుతావని అనుకోలేదు అంటుండగానే పక్కన ఉన్నవాళ్ళు దక్ష్ని చూసి హే మన హీరో దక్ష్ సార్ వచ్చారు అంటూ అమ్మాయిలు డ్యాన్స్ చేసే వాళ్ళలా దగ్గరికి వచ్చి హాయ్ సార్ అంటూ షేక్ హ్యాండ్ ఇస్తుంటే తల తిప్పి చూశాడు. ఓ నో సార్ ఏంటి ఇంత హ్యాండ్సమ్గా ఉన్నారు అని అక్కడున్న అమ్మాయిలు కళ్ళు తిరుగు పడిపోతుంటే you are looking so handsome sir, మేము మీకు పెద్ద ఫ్యాన్ అంటూ చాలా చాలా ఎగ్జైటింగ్గా మాట్లాడుతుంటే సైడ్ స్మైల్తో వాళ్ళకి సెల్ఫీ ఇచ్చాడు. Thank you sir, thank you so much. ఇంత పెద్ద సెలబ్రిటీ అయ్యుండి మాలాంటి వాళ్ళకి సెల్ఫీ ఇవ్వడం మాకు చాలా హ్యాపీగా ఉంది అంటుంటే చిన్నగా నవ్వాడు. బయట అతనికి ఎంత ఫేమ్ ఉందో దాన్ని చూస్తుంటే బాలాజీకి చాలా గర్వంగా అనిపించింది. ఇక పబ్లో కాసేపు బాలాజీతో ఎంజాయ్ చేసి ఇంటికి బయలుదేరాడు. తనని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడు దక్ష్. వాడు మళ్ళీ తాగి ఇంటికి వచ్చాడా? అవును సార్, ఇప్పుడే వచ్చారు. ఛా, వీడు ఎప్పుడు మారతాడో అని కోపంగా పిడికిలు బిగించాడు. ఎన్ని రోజులు ఎంజాయ్ చేస్తావో చెయ్యి, లైఫ్ అంటే చాలా ఉంటుందని నేర్పించే వరకు నేను నిద్రపోను. ఇక తినకుండానే పడుకున్న అతన్ని లేపడానికి చూశారు కానీ నిద్రపోతున్న అతన్ని డిస్టర్బ్ చేస్తే తర్వాత ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు కాబట్టి సైలెంట్గా ఊరుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ బద్ధకంగా లేచి మార్నింగ్ రొటీన్ ఫినిష్ చేసుకుని జిమ్ రూమ్కి వెళ్ళాడు దక్ష్. కాసేపటికి మేడ్ కాఫీ తీసుకురావడంతో రిలాక్స్ అవుతూ కాఫీని అతని చేతిలోకి తీసుకొని ఒక్క సిప్ చేశాడు. అంతే, తెలియకుండానే మైమరుపుగా కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తున్నాడు. అతని లైఫ్లో అంత టేస్టీ గల కాఫీ ఎప్పుడు తాగలేదనిపించింది ఆ క్షణం. కాఫీని అంత అపురూపంగా తాగుతున్న దక్ష్ని చూసి సారేంటి అలా తాగుతున్నారు, ఎన్నడూ టేస్ట్ చేయలేదన్నట్లుగా అని ఆశ్చర్యంగా చూస్తోంది మేడ్. ఇక పూర్తిగా తాగి కప్ ఆమె చేతిలో పెడుతూ today coffee so tasty, breakfast arrange చేయి వస్తున్నా అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇక ఎందుకో మేడ్ టెన్షన్ పడుతూనే కిందకెళ్ళిపోయింది. అతను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మొత్తం వెరైటీ డిషెస్తో నిండిపోయింది. కిందకొచ్చాడు అతను. చైర్లో కూర్చుంటూ అతని డేట్స్ చెక్ చేసుకుంటున్నాడు మొబైల్లో. ప్లేట్లో సర్వ్ చేసి పక్కనే నిలబడ్డారు. భయం భయంగా ఫుడ్ కూడా నోట్లో పెట్టుకొని ఇంతకుముందు కాఫీ టేస్ట్ని ఎలా ఆస్వాదించాడో బ్రేక్ఫాస్ట్ కూడా నోట్లో పెట్టుకొని అంతే ఇదిగా ఆస్వాదిస్తుంటే ఆశ్చర్యపోతున్నారు అక్కడున్న వాళ్ళు. ఒకవైపు ఆశ్చర్యం, ఇంకోవైపు భయం. పూర్తిగా తినేసి బ్రేక్ఫాస్ట్ ఎవరు చేశారు అంటూ తల తిప్పి చూసిన అతనికి కళ్ళు అగ్నిగుండాలుగా మారాయి. ఎదురుగా ఉన్న పర్సన్ని చూసి విసురుగా అక్కడి నుండి లేచి how dare you step into my house అంటూ అరిచాడు. బెదురుగా చూస్తోంది. Get out of here అంటూ ఆమె రూపాన్ని చూడలేక అసహ్యంగా చూపు పక్కకు తిప్పుకుంటూ చెబుతుంటే బాధతో తల కిందకి దించేసింది. చెబుతుంటే అర్థం కావట్లేదా? మర్యాదగా ఇంట్లో నుండి వెళ్ళిపోతావా లేక సెక్యూరిటీకి చెప్పి గెంటి పడేనా అంటుంటే దక్ష్ అన్న వాయిస్ వినిపించింది. తల తిప్పి చూశాడు. ఎదురుగా కోపంగా చూస్తున్న తాతయ్యని చూసి కళ్ళు చిన్నవి చేసి అలాగే నిలబడి ఆవేశంగా చూస్తున్నాడు. బల్దేవ్ గారు లోపలికి వచ్చి, ఏంటి అరుస్తున్నావు? ఇప్పటి నుండి ఆ అమ్మాయి ఇక్కడే ఉంటుంది. తను నీ పర్సనల్ అసిస్టెంట్, నేనే అపాయింట్ చేశాను అనగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ తాతయ్య అంటూ అరిచాడు. తాతయ్యనే మాట్లాడుతున్నాను, ఎందుకురా నీకంత పొగరు, ఏం చూసుకొని అని అడుగుతుంటే, నా అందాన్ని పలుకుబడిని చూసుకొని పొగరు, అయినా తనని నువ్వేంటి అపాయింట్ చేసేది, ఇక్కడి నుండి పంపించేదాన్ని అని యమ సీరియస్గా చెప్పాడు. మనవడి మాటలు హద్దులు దాటుతున్నాయని తెలిసినా వీడు మారాలి అంటే తప్పదు అన్నట్లు అసహనంగా కళ్ళు మూస్తూ, దక్ష్ నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఎస్ తాతయ్య, నాకన్నీ అర్థమవుతున్నాయి. అయితే నేను చెప్పిన మాట విను. నో తాతయ్య, మీరేం చెప్పినా చేస్తాను గానీ ఈ ఒక్కటి మాత్రం నేను వినదలుచుకోలేదు. నేను కూడా చెబుతున్నా, నువ్వు కూడా ఈ ఒక్క మాట విను. ఎందుకు తాతయ్య? నాకిష్టం లేని పనులు చేసి ఎందుకు బాధ పెడుతున్నావు అన్నాడు. ఇలా చేస్తేనే నువ్వు ఫ్యూచర్లో హ్యాపీగా ఉంటావు నాన్న అని మనసులో అనుకున్నాడు. చెప్పండి తాతయ్య, నేనంటే మీకు ఎందుకంత కోపం? నీకెందుకు పేదవాళ్ళంటే అంత అసహ్యం? ఎందుకంటే నన్ను కన్న ఆవిడ పేదది కాబట్టి, నా తండ్రిని మోసం చేసి వెళ్ళిపోయింది కాబట్టి. పేదవాళ్ళు ఎప్పుడు డబ్బున్న వాడిని చూసుకొని వాళ్ళ అవసరాలు తీర్చుకొని నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళంటే అసహ్యం నాకు. అందరూ అలాగే ఉంటారని ఎలా అనుకుంటున్నావు? లేదు తాతయ్య, అందరూ అలాగే ఉంటారు. అంతమందిలో ఒకరో ఇద్దరో మంచివాళ్ళు ఉంటారేమో, వాళ్ళని వెతకడం నాకు చేత కాదు. నువ్వన్నట్లుగా ఆ ఒకరో ఇద్దరిలో ఈ అమ్మాయి కూడా ఉండొచ్చు కదా? అదంతా నాకు అనవసరం తాతయ్య, ఎందుకంటే ఆ అమ్మాయి చూడ్డానికి కూడా చాలా అసహ్యంగా ఉంది, నాకు నచ్చలేదు. అలాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని ఎలా బ్రతకాలి? ఆమెను చూస్తుంటేనే పగలు చూస్తే రాత్రి కల్లోకి వచ్చేలా ఉంది. అలాంటి దానితో సేవలు ఎలా చేయించుకోవాలి? సరే ఒక పని చేద్దాం, నువ్వు మార్నింగ్ తాగిన కాఫీ ఎలా ఉంది అని అడిగాడు. అర్థం కాకుండా అయోమయంగా చూశాడు దక్ష్. చెప్పు నాన్న. చాలా బాగుంది, నా లైఫ్లో ఫస్ట్ టైం తాగాను అంత టేస్టీ కాఫీ అన్నాడు. అతని మాటలకి దక్షిత పెల పెదవులు విచ్చుకున్నాయి. అయితే ఇంతకు ముందు బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది? అసలేంటి తాతయ్య అని బాధ?
అసలేం మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పు నాన్న, బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది? చాలా బాగుంది. కాఫీ టేస్ట్ ఎంత బాగుందో బ్రేక్ఫాస్ట్ టేస్ట్ కూడా అంతే బాగుంది. అయితే ఆ కాఫీ, ఆ బ్రేక్ఫాస్ట్ ఎవరు ప్రిపేర్ చేశారనుకున్నావు? ఆబ్వియస్లీ నా ఇంట్లో పనిచేసే మేడ్స్లో ఒకరు. లేదు నాన్న, నేను అపాయింట్ చేసిన ఆ అమ్మాయి దక్షిత అనగానే తల తిప్పి ఆమెను చూశాడు. మొదటిసారి చూస్తున్న అతని చూపులకి ఆమె మది కలవరపడింది. ఈ స్టోరీలో రొమాన్స్ ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. నా గుండె చప్పుడు నువ్వే స్టోరీ ఎంతమందిని ఆకట్టుకుందో ఈ స్టోరీ కూడా అంతే మనసుకు హత్తుకునేలా రాయడానికి ట్రై చేస్తా. మీరు ఇవ్వాల్సింది జస్ట్ కామెంట్స్ మాత్రమే. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.